హాయ్ అండి. ఈరోజు పవన్ కళ్యాణ్ విచిత్రంగా చిత్ర విచిత్రమైన విషయాలు వేషాలు వేస్తూ ఉంటారు, విషయాలు తమాషాలు చేస్తూ ఉంటారు. వీళ్ళందరూ ఎందుకు చేస్తారో అర్థం కాదు. మరి ముప్పై సంవత్సరాలుగా సీరియస్గా చక్రాలు గిరగిరా తిప్పు తిప్పుతున్న ఆయన గురువుగారు మరి సలహా ఇవ్వలేదా? ఆయన ఏం చేయలేకపోయాడా? పిఠాపురంలోకి ఆయన ఓటుని అటు ఎందుకు ట్రాన్స్ఫర్ చేయించుకోలేకపోయాడు? ఇంత టైం ఉన్నది కదా. ఇవన్నీ కూడాను ఏంటంటే థౌజండ్ డాలర్స్ క్వశ్చన్ అంటారు కదా, అట్లా అనమాట. ఇంతకీ పిఠాపురంలో వెయ్యకుండా తన తనకి తను వేసుకోకుండా ఓటు మంగళగిరి ఎక్కడికో పోయి లోకేష్కి వేసాడేమో, మరి లోకేష్కే వేశాడో వెయ్యి వెయ్యి ఇంకా ఎవరికన్నా లేకపోతే నోటాకేసాడో మరి మనకి తెలియదు. కానీ మంగళగిరిలో మాత్రం ఆయన ఓటు ఓటేశాడు. సరే, ఇదంతా బాగానే ఉంది. ఆయన భార్యతో వెళ్ళాడు. అక్కడ భార్యతో వెళ్తే మరి ఆవిడకి అక్కడ ఓటులు ఓటు లేదు అక్కడ, కానీ కూడా వెళ్ళాడు. వీళ్ళందరూ ఏంటంటే చాలామంది నోళ్ళు నొక్కుకున్నారు, వైసీపీ వాళ్ళు నోళ్ళు నొక్కుకున్నారు, చాలామంది నోళ్ళు నొక్కుకున్నారు. ఏంటో ఏమి అర్థం కావట్లేదు అసలు. అధికారులు ఎలా ఆవిడని అక్కడ లోపలికి ఎలవ్ చేశారు అనేది కూడాను ఒకటే అంటున్నారు. కానీ అధికారులకి ఏం పట్టవండి, ఏం ఏం కాదు. వాళ్ళకి ఏం పడతాయి అంటే ఏదో ఆ టైంకి ఇన్పుట్ సబ్సిడీ లాంటిది కానీ, లేకపోతే వైఎస్ఆర్ వైఎస్ఆర్ చేయూత కానీ, వైఎస్ఆర్ ఆసరా కానీ ఇట్లాంటి వాటికి కోర్టులు చెప్పినా కానీ అవి మాత్రం గబగబా ఉత్సాహంగా ఉరకలు పరుగులు పరుగులు తీసుకుంటూ యంత్రాంగం నడుస్తుందన్నమాట వాటిని ఆపటానికి. కానీ ఏంటంటే ఇవి ఏమి కనిపించవు. చాలా చోట్ల కూడాను చెదురుమదురుగాను హింసాత్మక ఘటనలు జరిగినాయి. అవి కూడా వాళ్ళకేం తెలియదు. పైగా ఏంటంటే అరకొరగా పోలీసు పహారాలు పెట్టారు, పోలీసు పోలీసు బందోబస్తు పెట్టారు. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా మనం. భార్యకి ఓటు లేనప్పుడు అతను ఎట్లా వెళ్ళాడు అంటే అతనికి అన్నీ తెలుసు, బహుశా గురువుగారే చెప్పుంటాడు. ఆయన ఏంటంటే లొసుగులు ఉన్నప్పుడు ఏదో ఒకటి చెయ్యాలి, ఆ డైవ డైవర్ట్ చేయాలి, అందరి దృష్టిని డైవర్ట్ చేయాలి. అరే ఇతని ఇతను ఇట్లా ఎలా ఎందుకు తీసుకుపోతున్నాడు భార్యని, అసలు ఎందుకు ఫ్యామిలీ మెంబర్స్ని ఎందుకు తీసుకుపోయి, ఎవరికి ఓటు లేని వాళ్ళని ఎందుకు తీసుకుపోతున్నారని రాకుండా నిర్ఘాంతపోయి విస్తుపోయి ఇలాగా బో ఆవిడ ఎంత తెల్లగా మెరిసిపోతున్నది, ఇలాంటి కృష్ణుడు లాంటి రంగులో ఉన్న మన మన హీరో మన పవన్ కళ్యాణ్ ఎంత గొప్పవాడైతే తెల్లగా మెరిసిపోయే ఒక ఒక సుందరాంగిని పెళ్లి చేసుకుంది అని అందరూ చూడాలని అసలు ఆ విదేశీ వ్యామోహం లో పడిపోయి జనాలందరూ కూడా నోళ్ళు నొక్కు అందు అధికారులతో సహా, మరి అధికారులు కూడా నువ్వు అట్లాగే నోళ్ళు నొక్కుకొని చూసుంటారు ఆవిడ గారు వస్తే ఆవిడ ఎలా ఉంటుంది, ఎలా ఎలా ఉంది, ఏంటి సంగతి అనేది. అందుకని ఏంటంటే ఆశ్చర్యం వేసింది. ఆశ్చర్యం ఆశ్చర్యంలో సంభ్రమాశ్చర్యం ఆశ్చర్యాల్లో మునిగిపోయి వాళ్ళు ప్రశ్నించలేదు, బయటికి వెళ్ళండి అని కూడా అడగలేకపోయారన్నమాట. అంత ధైర్యాలు కూడా ఉండవులేండి మనకి, మన వాళ్ళకి. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను వాళ్ళకి బాగా తెలుసు కాబట్టి ఇదిగో ఇట్లాంటివన్నీ డ్రామాలు చేస్తూ ఉంటారు. మామూలుగా స్పీచ్లు ఇస్తూ ఉన్నప్పుడు ఎగురుతాడు, గంతులేస్తాడు, లేకపోతే జులపాలు జూలు విదిలిస్తూ ఉంటాడు. నేను సింహాన్ని, నేను గర్జిస్తాను, అది ఇది అంటాడు, రకరకాలుగా విన్యాసాలు చేస్తాడు. కానీ ఇవాళ ఓటేసే టైంలో వేసే రోజున మాత్రము ఆ సీను ఇక్కడ పండదండి. ఆ సీను అట్లాంటి వాటి ఆ సీనుకి అవకాశం లేదనమాట ఇక్కడ. అందుకని ఏంటంటే ఆ అమ్మాయి అమ్మాయిని లాక్కొచ్చాడు. లాక్కొచ్చి ఆ అమ్మాయి ఏదో పాపం ఏదో నవ్వుతూ ఏదో నమస్కారాలు చేస్తూ ఆ గెస్చర్లోనే ఇట్లాగే నమస్కారం పెడుతూనే వెళ్ళమ్మా అని పెద్ద గురువుగారులు లేకపోతే పెద్దలు సీనియర్స్ చెప్పుంటారు. అట్లాగే తూచా తప్పకుండా భార్యను తీసుకుపోయాడు అతను. అట్లా వాళ్ళందరూ కూడాను కన్ను తెరిచేలోపు తెలుసుకునేలోపు మొత్తం అతను చేయాల్సిన వంద నాట్య డ్రామా చే పండించే డ్రామా చేసి డ్రామాని పండించేసి బయటకు వచ్చేసేసాడు. ఎవరు ప్రశ్నలు అడగలేదు, ఏం చేయలేదు. ఇదే మన ప్రజాస్వామ్యం అంటే. ఎందుకంటే మనకి ఎందుకంటే మనకి ఎవడన్నా డబ్బులున్నవాడు ఉంటే వాడిని కళ్ళు గుడ్లు ఇంతంత మొహం అంతా మిటకరించుకుని చూస్తాం, అమ్మా ఇలాగ ఉన్నాడా అని. లేకపోతే అందంగా ఉన్నది అని ఎవరినన్నా అనుకుంటే అబ్బో అని చూస్తూ ఉంటాం. లేకపోతే హీరో ఉన్నాడు, వాడు కత్తితో ఇట్ట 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 చేసేసాడు, సాము చేసేసాడు, ఇక్కడ వంద మంది విలన్లని ఒక్కసారిగా నరికేసేసాడు అంటే అబ్బో అని చూస్తాం అనమాట. అట్టాగ మనకు అన్ని విచిత్రాలే, చిత్ర విచిత్రాలుగానే కనిపిస్తాయి. కాబట్టి ఆ చిత్ర విచిత్రంలో అబ్బో ఇంత తెల్లగా ఉంది అసలు, ఇంతగా చక్కగా చెబ్బి చెబ్బిగా చక్కగా ముద్దు ముద్దుగా లావు లావుగా చక్కగా ఉంది ఈవిడ, చక్కగాను ఇంత అసలు రష్యన్లు ఇంత అందంగా ఉంటారా అని చూసి ఉంటారు వాళ్ళు. చూసి ఆ సంభ్రమాశ్చర్యాల్లో నిండిపోయి అసలు ప్రశ్నించటం కూడా మా మా మానేసేసారు, అసలు మర్చిపోయారన్నమాట. అధికారులు మరి గొప్పవాళ్ళు కదండి మరి. అసలు వాళ్ళకి ఏంటంటే ఎవడి ఎవడికే పుట్టిన పిల్ల ఏడ్చే ఎత్తి ఎక్కెక్కి ఏడ్చింది అన్నట్టుగా ఏదో జరుగుతున్నది ఎక్కడుంది మనకేముందిలే చూద్దాం, ఇప్పుడు ఆ జంటని చిలక గోరంకెల్లాగా ఉన్న జంటను ఒక్కసారి చూసి చూద్దామని మొత్తం గుడ్లు మిట మిటకరించుకుని విప్పార్చుకుని చూసే ఆ ప్రక్రియలో మర్చిపోయి ఉంటారు. మీరందరూ ఏం బాధపడకండి, అతను కావాలని చే చేశాడు, అతను ఏమీ పెద్ద తెలియక చేసింది కాదు, లేకపోతే ఏదో చిలక గోరింక, చిలక ఎక్కడుంటే గోరింక అక్కడ ఉంటుంది, గోరింక ఎక్కడుంటే చిలక అక్కడ ఉంటుంది అనుకునేలాగాను అట్లా ఏమి ఏమీ ఉండదు. వాళ్ళ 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 వ్యక్తిగత జీవితాన్ని మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే ఎప్పుడు ఏదో ఇరవై నాలుగు గంటలు వాళ్ళు ఒకే చోట కలిసి ఉంటున్నట్టుగా చేసి, పైగా ఎందుకు తీసుకొచ్చాడు అంటే మేమిద్దరం కలిసే ఉన్నాము జగ్గన్ చూసుకో అని చెప్పడానికని చేశాడు. కలిసి ఉన్నా కలవకపోయినా it doesn't make any difference for Jagan or anybody else అంటా నేను. కాబట్టి ఏంటంటే ఏదో ఏదో అపోహలు ఏదో ఎటు ఈ నేను నాకు అతనికి తెలుసు I'm going to lose my my seat అని, సీట్ ఇన్ పిఠాపురం అనేది తెలుసు. కాబట్టి ఏంటంటే ఇంకా ఇది ఒక డ్రామాలు ఏదో ఉండాలి, ఓటేయాలి, కాస్త పరువు గొప్ప కాపాడుకోవాలి కాబట్టి వెళ్ళే వరకు పరుగులు తీసి హైదరాబాద్ వెళ్ళే వరకు కాస్త ఇట్లా ఇట్లా అన్నీ వాళ్ళని డైవర్షన్ చేసి కాస్త వాళ్ళని మెస్మరైజ్ చేసేసి గబుక్కన మన పబ్బం గడుపుకుని వెళ్ళిపోదాం అనే పద్ధతిలో అతను చేశాడు. కానీ ఏం తెలియక కాదు, ఏం కాదు, అన్నీ తెలుసు అతనికి. తెలియకపోయినా చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు అతనికి. ముఖ్యంగా గురువుగారు చక్రం చక్రాలు తిప్పే గురువుగారు ఉన్నారు కాబట్టి అతను అతను కావాలని చేశాడు. ఇది ఒక మంచి మంచి ఒక రా డ్రామా అని పండించడానికి చేశాడు. అంతా ఒక చక్కటి ఒక చిత్రమైన ఒక సినిమా చూపించడానికని వాళ్ళ ఆ మంగళగిరిలోకి వెళ్ళిపోయి అక్కడ ఓటేసి వచ్చాడు. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.